హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బూందీ లడ్డు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. చేసుకోవడం చాలా సింపుల్. ముందుగా శనగపిండి తీసుకోవాలండి. దాన్ని అయితే నీట్గా జల్లించేసుకోవాలి ఒక గిన్నెలోకి. నేనైతే హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. హాఫ్ కేజీ శనగపిండి జల్లించేసి గిన్నెలోకి దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోస్తా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. చిన్న చిన్న ఉండలు వస్తాయి అన్నమాట. ఆ ఉండలు మొత్తం శనగపిండి నీట్గా కరిగిపోయేటట్టుగా గట్టిగా పిసుకుతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకొని పక్క పెట్టేసుకోవాలి. ఈలో పంచదార పాకం కోసం గిన్నెలోకి ముప్పావు కేజీ పంచదార వేసాను. హాఫ్ కేజీ శనగపిండికి ముప్పావు కేజీ పంచదార. దాంట్లోకి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి చిన్నది పట్టిక ముక్కు ఉండిద్ది కదా, అదైతే దీంట్లోకి వేసేసారు. అది వేస్తే ఏమైందంటే పైకి ఆ పంచదార పాకంలో ఉన్న డస్ట్ అంతా పైకి తెలిద్ది. ఆ వైట్గా కనిపించేదంతా తీసేసుకొని దాంట్లోకి యాలక్కాయ పొడి వేసుకోవాలన్నమాట. దాన్ని అయితే మరుగుతూ ఉండిద్ది. ఇంకో స్టవ్ మీద వేడిగా నూనె అనేది పెట్టాలి. బాండీలో బాగా హీట్ అవ్వాలన్నమాట ఆయిల్ అనేది. వేడివేడి నూనెలోనే ఈ బూందీ పలుకులు అనేవి వేసుకోవాలి. అప్పుడే బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇంకా బూందీ అనేది రౌండ్గా రావాలండి. అలాగైతేనే మనం ఆ శనగపిండి మిశ్రమం పర్ఫెక్ట్గా కలిపినట్టు అర్థం. ఇంకా నా దగ్గర అయితే చిల్లులు గరిటె అయితే లేదు, ఇంకా చిల్లులు గిన్నె ఉంది చిన్నది. దాని హెల్ప్ తోటి నేనైతే బూందీ వేసేసాను. నీట్గా వేడివేడి ఆయిల్లోనే వేసుకోవాలి. వేడివేడి ఆయిల్లోనే వేస్తే బూందీ అనేది లోపల దా కుక్ అయ్యి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంకా పంచదార పాకం స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏమైతే బూందీ ఫ్రై చేసుకున్నామో ఆ బూందీ పలుకులన్నీ ఆ పంచదార పాకంలోకి యాడ్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసేసి కలుపుతా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే బూందీ మొత్తం దాంట్లోకి వేసేస్తున్నాను. పంచదార పాకంలోకి కలుపుతా అడుగు నుంచి కలుపుకోవాలండి. పంచదార మొత్తం ఆ బూందీ అనేది పీల్చాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టాలన్నమాట. దాంట్లోకి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి జీడిపప్పు కిస్మిస్లు కూడా యాడ్ చేయాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టి వాటిని ఫ్రై చేయాలి. బాగా క్రిస్పీగా అవ్వకూడదు, జీడిపప్పులు అనేవి మెత్తగానే ఉండాలి. అందుకని సిమ్ ఫ్లేమ్లో పెట్టి వాటిని అయితే ఫ్రై చేసుకొని ఆ నెయ్యి మిశ్రమంతో ఈ బూందీ దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. నెయ్యి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి ఒకసారి. జీడిపప్పులు కిస్మిస్లు అవన్నీ ఉంటాయి కదా, చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందండి లడ్డు. ఇంకా మొత్తం కలిపేసేసి మనం వేడి ఎంతైతే పట్టగలుగుతామో అంత వేడిలో ఉండగానే ఉండ అనేది చుట్టేసుకోవాలి. బాగా చల్లారేదాకా ఉంచకూడదండి, అప్పుడు బెల్లపచ్చులా తయారైద్ది. వేడి వేడి ఉండగానే మనం ఉండలైతే చుట్టేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండ అనేది చుట్టుకోవాలి. ఫస్ట్ మనకి చేతికైతే నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఆ ఉండనైతే చుట్టుకోవాలి రౌండ్గా. గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండ చుడితే ఏమైందంటే అవి బిగుస్తాయి లడ్డూలు అనేవి. మనకి పాకం పాకంగానే అనిపిస్తుంది కానీ వేడి మీద ఒక 4-5 గంటలు ఆగితే చల్లారిపోయింది అనుకోండి లడ్డు, మంచిగా పాకం అనేది పీల్చేసి పర్ఫెక్ట్ లడ్డు అయితే వచ్చేసిద్ది. ఇంకా ఉండలు అయితే నేను చుట్టేసుకుంటున్నాను, నేను మా హస్బెండ్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇలాగైతే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. బూందీ లడ్డు మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు.
ఈజీగా అయిపోయింది. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వాలి, అంతే అండి. సింపుల్గా ఈజీగా బూందీ లడ్డు అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంక ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి నా ఛానల్లో. ఇంకా మీకు మరిన్ని వంటలు చేసి పెట్టాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి మీ ముందు తీసుకొస్తాను. Thanks for watching. Bye bye.